ఏలూరు జిల్లా నూజివీడు. నూజివీడు నుండి బోర్వంచ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి పక్కన భారీ గొయ్యి ఏర్పడటంతో వాహనదారులు, పాదచారులు సైతం ఇబ్బందులకు గురవుతున్నారు. గత 6 నెలలుగా ఈ రహదారిపై రాకపోకలకు ఇబ్బందులు తలెత్తుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోవటం లేదని స్థానికులు వాపోతున్నారు. రావిచర్ల, బోర్వంచ గ్రామాలకు ప్రధాన రహదారి కావటంతో రాత్రి సమయంలో ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రతిరోజు ఈ రహదారి మీదుగా ప్రైవేటు పాఠశాలలకు చెందిన బస్సులు, ఆటోలు వెళ్తుండటంతో పాటు వందలాది ద్విచక్ర వాహనదారులు ప్రయాణం చేస్తుంటారు. దారి పక్కన పడిన భారీ గొయ్యిని పూడ్చకపోవటంతో పలు ప్రమాదాలు జరుగుతున్నట్లు వాహనదారులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు ఈ రహదారి పక్కన ఉన్న భారీ గొయ్యిని పూడ్చాలని వారు కోరుతున్నారు.
బోర్వంచ గ్రామము. ఈ ఆర్ఎంబి రోడ్డు నూజివీడు నుంచి వస్తేప్పుడు టర్నింగ్లో ఆ మూల స్కూల్ కాడ దాని పెద్ద గొయ్యి ఉంది, దానికి ప్రమాదం ఉంది, చాలామంది దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. అందుకే మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ కావున మీరు దయచేసి ఈ రోడ్డుకి మనకి గొయ్యి పూడ్చాలని కోరుకుంటున్నాం.